Hello hi friends, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటంటే మన mobile ద్వారా మనము మన యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఆధార్ సేవా కేంద్రములను ఏ విధముగా సెర్చ్ చేయాలి. సో మాకెందుకు ఉపయోగపడుతుందండి అని మీరు అడగచ్చు. సో చాలామంది అయితే ఈ మధ్య ఆధార్లో అప్డేట్ చేసుకోవాలని, లేదా ఏదైనా ఫోటోలను అప్డేట్ చేయాలని, ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ చేయాలని, అడ్రసెస్ మార్చాలని, లేదా నేమ్స్ చేంజ్ చేయాలని, ఇలా రకరకాలుగా మనకైతే ఆధార్ కార్డులో చేంజెస్ అనేది చేయవలసి వస్తుంది చాలామంది. సో ఇప్పుడు Aadhar card అయితే లేని వాళ్ళు ఎవరు లేరు కదండి. సో కాబట్టి అందులో భాగంగా మనం చాలా ఇబ్బంది పడుతుంటాం, కొన్ని చోట్ల మనకి తెలియదు మన దగ్గరలో ఎక్కడ ఉన్నాయనేసి. సో అలాంటి విషయాలలో నేను కూడా ఫేస్ చేసినది ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడు మంచి పోర్టల్ అయితే మనకి అవైలబిలిటీ వచ్చింది. సో ఈ యొక్క వెబ్సైట్ యొక్క లింక్ మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మన యొక్క టెలిగ్రామ్ Channel లింక్ ఈ యొక్క వీడియోలో చెప్పే విధంగానే మనం మన యొక్క ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అక్కడ నుంచి ఫాలో అవ్వచ్చు. ఈ యొక్క వీడియోకి ఏదైతే టైటిల్ ఉందో ఆ టైటిల్లో మీరు సెర్చ్ చేసి ఈజీగా ఆ యొక్క వెబ్సైట్ని యాక్సెస్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం అయితే జరుగుతుంది. ముందుగా నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తాను. I mean Chrome, yes Chrome.
Chrome.
ఇక్కడ డబుల్ ట్యాప్.
Chrome.
ఇక్కడ సెర్చ్ బార్లో నేను లింక్ అయితే పేస్ట్ చేస్తున్నాను.
Sign, C, custom, search, editing, actions, paste, pasted, H T T P two suggested items in, go, zero percent, zero percent, toolbar progress bar, progress bar, keyboard hidden, ISRO's Geoportal gateway to Indian Earth Observation Aadhaar Centers, web view button, no description available, link visited,
so డైరెక్ట్గా go కొట్టేస్తున్నాను. So నేను రైట్ సైడ్ సెర్చ్ చేసుకుంటూ వస్తున్నాను.
Aadhaar Centers, link visited, collapsed, toggle navigation, button,
Aadhaar centres toggle navigation దీనిపైన ట్యాప్ చేయండి.
collapsed, toggle navigation, button, collapsed,
ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్ సెర్చ్ చేసుకుంటున్నాను, వస్తున్నాను.
no description available, centers nearby, search Aadhaar centers near me, button,
so near బైలో మనకి ఏదైనా సెర్చ్ చేసుకోవచ్చు right side.
edit box, enter city or location, X colon Chennai or Birla Temple, detected, text, enter city or location, X colon, button,
So ఇక్కడ చూశారు కదా, మన లొకేషన్లో ఏదైతే మన లొకేషన్ ఆ లొకేషన్ మనం సెర్చ్ చేయొచ్చు అనేసి మనకు ఉదాహరణకి ఆ యొక్క సిటీస్ నేమ్స్ ఇచ్చారు. సో మనం సిటీస్ ద్వారా చెక్ చేయొచ్చు. సో రైట్ సైడ్ ట్యాప్ చేస్తూ వస్తున్నాను.
hash, link, hash, no description available, Unlabeled image. Search by pin code.
Search by pin code ఇక్కడ డబల్ ట్యాప్ చేయండి. ఓకే, ఇక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేస్తున్నాను.
Edit box. Pin code. Detected.
ఇక్కడ పిన్ Code, ఇక్కడ మన యొక్క area pin code లేదా మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ సిటీ యొక్క పిన్ కోడ్ మీరు ఏదైనా సరే ఇక్కడ పిన్ కోడ్ సెర్చ్ చేయాలి.
Text. Pin code.
పిన్ మన పిన్ కోడ్ అంటే మన పోస్టల్ కోడ్. సో మన యొక్క area pin code అనేది ఇక్కడ ఇవ్వచ్చు, లేదా మనకి ఎక్కడ కావాలో ఆ యొక్క పిన్ కోడ్ ఇస్తే మనకి చూపిస్తుంది. ఒక పిన్ కోడ్ ఇస్తాను, చూద్దాం.
Edit box. Pin. Symbol P. O. Six. Five. Five. At. One. One. Six. Six. Question mark. Go. Delete. One. Delete. At. One. Translate. Seven. At. One. One. Zero. Z- hash. Two. Two. Go.
Okay, go పైన ట్యాప్ చేశాను. ఇక్కడ ఒకసారి Back button press చేస్తున్నాను, keyboard Hide.
Back. Button. Window nav. Keyboard.
ఒకసారి నేను స్క్రీన్ మధ్యలో ట్యాప్ చేస్తున్నాను, చూద్దాం.
Auto five hundred seventeen thousand one hundred two. Edit box. Pin code.
So right side tap చేసుకుంటూ వస్తున్నాను ఇక్కడ నుంచి Button
Button. Aadhaar Seva Kendras are not available. Link visited.
చూసారా, బటన్ పక్కన మనకి క్లియర్గా చూపించేశారు, ఆధార్ సేవా కేంద్రాలు is not available. So ఈ యొక్క area pin కోడ్లో మనకి ఏవి కూడా అవైలబిలిటీ లేవు సేవా కేంద్రాలు.
But five. Editing.
ఇక్కడ ఇంకొక పిన్ కోడ్ చూద్దాం.
Delete. Two. Z. One. Seven. One. Delete. Five. Delete. Symbol. Open. Six. Five. Five. At. One. One. Eight. Seven. Six, four. Five. Five. Use voice. Zero. Two. Two. Go.
Okay, go పైన ప్రెస్ చేసి కీబోర్డ్ హైడ్ చేస్తున్నాను.
Back. Keyboard hidden.
So మీకు మధ్యలో ట్యాప్ చేసే రాకపోతే మీరు బాటమ్ ఆఫ్ the స్క్రీన్లో రైట్ సైడ్ ట్యాప్ చేస్తే ఇక్కడ చూడండి.
Customize and control Google Chrome.
So
Button. Window Chrome.
ఇలా అయితే వస్తుంది కదా, ఇక్కడ నుంచి రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వచ్చేయచ్చు. లేదా మధ్యలో టచ్ చేస్తే స్క్రీన్ మధ్యలో
Click on click on the Aadhaar Seva Kendra to get the detail. No description. State one. No description. State no. Click on the Aadhaar X P D F. But five seven.
చూడండి,
No dis hash. No description. Search by five hundred seventeen thousand five hundred two. Edit box. Pin code.
Pin code ఇచ్చాను, right side button,
Button. P D F. Button.
P D F button right side,
Excel. Button.
Excel button right side.
Bhuvan.
Okay, Bhuvan అని చెప్పి వెబ్సైట్ నేమ్ చెప్పింది right side.
one thousand kilometers. Plus. One. Move. fourteen nineteen. forty-nine. sixty. six. seven.
సరే చూద్దామండి, ఇక్కడ Customize
Customize and is no auto collapsed. No send. Search auto edit bar. But hash hash no descript five. But P D accept. Click on the Aadhaar Seva Kendra to get the details.
చూడండి,
K V B Mister Pali five hundred seventeen thousand five hundred two. Emma Pali Tirupati Urban Tirupati Urban Tirupati Urban Tirupati Andhra Pradesh. Click to get direction from your current location. Union Bank of India Padmavathi Nagar Branch Tirupati five hundred seventeen thousand five hundred two five hundred seventeen thousand five hundred two Union Bank of India Padmavathi Nagar Branch near Vishalma Tirupati five hundred seventeen. Excel button.
చూసారా మీరు అక్కడ లొకేషన్ క్లియర్గా విన్నారు కదా. ఇక్కడ చూడండి,
P but five hundred seven. Search by pin code.
Search by pin code ఉంది కదా, right side pin code, right side button, right side P D F.
five hundred seventeen button. P D F button.
దీనిపైన మీరు ట్యాప్ చేసి డౌన్లోడ్ చేసుకుంటే మనకి ఆ యొక్క కేంద్రస్ మొత్తం డౌన్లోడ్ అవుతాయి. సో మనం సెర్చ్ చేసిన పిన్ కోడ్తో ఏదైతే ఉన్నాయో అవి, సో ఆ యొక్క రూట్ మ్యాప్ కూడా ఉంటుంది. ఓకేనా? సో మీరు దీని ప్రకారం అయితే ఐడెంటిఫై చేయగలుగుతాం. సో మరి మనం ఎలా చేయగలుగుతాం? ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ లొకేషన్ చూపిస్తుంది కదా, దీనిపైన ట్యాప్ చేస్తూ ఉంటే అయితే మనకైతే అది ఏమి చూపించడం లేదు. సో మేబీ రాబోయే రోజుల్లో ఇది డైరెక్ట్గా గూగుల్ మ్యాప్ తీసుకెళ్ళడం అలా జరుగుతుంది అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఉపయోగించుకోవచ్చు కొంతమేర. సో ఇది ఉపయోగపడింది, ఉపయోగపడుతున్నది అని ఆశిస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళటి ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. Thank you for watching this video. Jai Hind.